రుద్రమ చెరువు నిండుగా జలసబడితో అలుగులు పోస్తూ చుట్టుపట్టు రైతాంగానికి, పది గ్రామాల పెట్టు రైతాంగానికి పంటలు పండే విధంగా ఉన్నటువంటి ఈ రుద్రమ చెరువు నేడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతున్నా ఈ చెరువులోకి ఒక్క చుక్క నీరు రాకుండా రైతన్నల యొక్క పొట్టలు కొట్టి పంటలు ఎండి పంటలు ఎండిపోయే విధంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలు.
వీడియోస్ వీడియో వీడియో ఫోటో.
కాంగ్రెస్ ప్రభుత్వం నమ్మి ప్రజలు ఓట్లేస్తే అధికారంలోకి వచ్చి కాలువలు పారింది లేదు, చెరువులు నిండింది లేదు, పంటలు పండింది లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలను నమ్మించి ఓట్లేసుకొని రైతాంగాన్ని నమ్మక ద్రోహం చేసి నయవంచన చేసి ఈనాడు పాలన సాగిస్తా ఉన్నారు. అందుకోసం ప్రజలారా, ఈ రుద్రమ చెరువును చూడండి ఒకసారి. కేసీఆర్ గారి పాలనలో ఆరు సంవత్సరాలు ఈ రుద్రమ చెరువు ఎన్నడూ కూడా ఎండిపోకుండా నిండు కుండలాగా ప్రవహించినటువంటి మీరందరూ చూశారు. అందుకే నమ్మి ఓట్లేస్తే, నమ్మి నానబోసుకుంటే పుచ్చి బుర్రలైనట్టుగా నమ్మి ఓట్లేస్తే కాంగ్రెస్ పార్టీ ప్రజలందరినీ మోసం చేస్తుంది. ఇప్పుడు మళ్ళీ మాయమాటలు చెప్పి రేపు సర్పంచ్ ఎన్నికలలో, ఎంపీటీసీ ఎన్నికలలో ఓట్లు దండుకోవాలని మళ్ళీ మాయమాటలు చెప్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి. అందుకే మీరందరూ మరొకసారి మోసపోకుండా రేపు వచ్చే సర్పంచ్ ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులకు ఓట్లేసి గెలిపించాలని మిమ్మల్ని కోరుకుంటూ, మీరు కోరుకున్న మార్పు ప్రజలలో తీసుకురాక మోసం చేసినటువంటి కాంగ్రెస్ ను ఈ స్థానిక సంస్థల ఎన్నికలలో ఓడించాలని మీ అందరికీ తెలియజేస్తూ జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కిషోర్ అన్న నాయకత్వం. నాడు నిండిన చెరువు, నాడు నిండిన చెరువు, నాడు నిండిన చెరువు. జై తెలంగాణ.